నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అవును, వారిద్దరూ ఇష్టపడ్డారు. సతీష్ అలియాస్ అవంతికారెడ్డి అనే హిజ్రా, ప్రశాంత్ అనే యువకుడు తుని పట్టణంలోని నిమ్మకాయల వారి వీధిలో సహజీవనం సాగిస్తున్నారు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే అవంతికారెడ్డి పూర్తిగా హిజ్రాగా మారేలా ఆపరేషన్ చేయించుకోవాలని ఉబలాట పడింది. ఇందుకు ఐదు లక్షలు అవసరం కావడంతో ఆ డబ్బు కోసం పక్కింటి వృద్ధురాలి కళ్లల్లో కారం కొట్టి అవంతికారెడ్డి, ప్రశాంత్ దోపిడీకి పాల్పడ్డారు. వృద్ధురాలి పగడాల బంగారు గొలుసు, నాలుగు గాజులను దోచుకున్నారు. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సత్యశోధన చేసిన టౌన్ సీఐ గీతా రామకృష్ణ కేసును మూడు రోజుల్లో ఛేదించారు. నిందితులను అరెస్ట్ చేశారు. పెద్దాపురం శ్రీహరిరాజు, సీఐలు చెన్నకేశవరావు, గీతా రామకృష్ణలతో కలిసి మీడియా సమావేశంలో కేసు వివరాలను వెల్లడించారు.
కాకినాడ జిల్లా తుని టౌన్లో ఈ నెల ఇరవయో తారీఖు నుండి తెల్లవారుజామున సుమారు ఒంటి గంట ప్రాంతంలో సీతారాంపురం అని చెప్పేసి పదో వార్డు నిమ్మకాయల వారి వీధి అంటారు. అక్కడ ఒక దోపిడీ జరిగిందండి. ఒక పెద్దవాడ బాలేపల్లి సత్యవతి అని చెప్పేసి ఆ టైంలో బాత్రూమ్ దగ్గర ఆవిడ వస్తే ఒక ఇద్దరు మనుషులు, గుర్తు తెలియని వ్యక్తులు, ఆ నైట్ టైం ఆవిడ పోలిక పట్టలేదు, వాళ్ళిద్దరూ కూడా ఈవిడ మీద దాడి చేసి ఓ నాలుగు బంగారు గాజులు, అలాగే చిన్న గొలుసు అండి, గొలుసు అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ వర్త్ అన్నమాట. ఈ రెండు కూడా ఆవిడ మీద దాడి చేసి ఎంత కూడా బలవంతంగా లాక్కుని వెళ్ళడం జరిగింది. దోపిడీ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారు ఏంటంటే మాకు ఇలాంటి కేసులు చాలా సీరియస్ గా తీసుకోమని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటారు. దానికి సంబంధించి స్పెషల్ టీంలు ఫామ్ చేయడం జరిగింది. తుని టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, పాపారావు ఎస్ఐ గారు కానీ విజయబాబు ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అయితే with in twenty four hours మంచి క్లూ సంపాదించారు ఈ కేసులోనే. ఈ రెండు రోజులు ఏంటంటే వేరే అదర్ డ్యూటీస్ లో బిజీ అవడం వల్ల వీళ్ళు వీళ్ళు ఏంటంటే నిన్న ఇరవై నాలుగో తారీఖుని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో ప్రాపర్టీ అయినటువంటి నాలుగు బంగారు గాజులు, అలాగే ఈ ఐదు గ్రాముల గొలుసు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా నాన్ లోకల్ అండి. ఎక్యూజ్డ్ ఇద్దరు కూడా ఈస్ట్ గోదావరి జిల్లా దేవరాపల్లి మండలం, అలాగే ఏలూరు సంబంధించిన కొయ్యలగూడ అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒక రకం చెప్పాలంటే అక్కడ వీధులు అద్దెకుంటూ సహజీవనం చేస్తున్నారు. లోకల్ ఇన్ఫర్మేషన్ అది కరెక్ట్గా పెట్టి కొత్త వాళ్ళు ఎవరున్నారు, ఎవరు యొక్క కదలికలు అనుమానంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా విషయాలు సేకరించడం వల్ల మనం కరెక్ట్ ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఈ రకంగా పట్టుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక భద్రతా భావం అనేది వచ్చింది. దీనికి అందరికీ కూడా కారణం ఏంటంటే టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారు, అలాగే రూరల్ సిఐ గారు కూడా లోకల్గా అందుబాటులో ఉంటే ఎప్పటికప్పుడు ఆయన యొక్క అనుభవంతో సలహాలు ఇవ్వడం, గైడ్ చేయడంతో ఈ కేసును మేము ఛేదించగలిగాం. అంటే ప్రెజెంట్ మార్కెట్ వాల్యూ మీ అందరికీ తెలిసిందే, దాదాపు తులం లక్ష రూపాయలు చొప్పున ఉంది కాబట్టి సుమారు ఇది ఐదు తులాలు ఉంది కాబట్టి మార్కెట్ వాల్యూ అయితే సుమారు ఒక ఐదు లక్షల దాకా ఉంది.
అంటే ఇద్దరులో ఏంటంటే ఇద్దరు కూడా జెంట్సే, కాకపోతే ఒక ఆవిడకి ఏంటంటే ఈ ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండి లేకపోతే మరో కారణం ఉండి కొద్దిగా ఆడ లక్షణాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. మన మీరు అన్నట్టుగా మన పరిశీలన ఏంటంటే ఆమె ఈ మధ్యన హిజ్రాలతో కూడా పరిచయం ఏర్పరచుకుని తిరుగుతున్నట్టుగా కూడా ఆ విషయం అర్థమైంది. మీరు చెప్పిన ఆస్పెక్ట్ లో కూడా మన తుని గాని పాయకరావుపేట ఏరియాలో వీళ్ళంతా కూడా ఉండడం జరుగుతుంది. దాని గురించి కూడా చర్యలు తీసుకుంటాం.